షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయ్యా. కఫిని వస్త్రము ధరించి, భుజము జోలి తగిలించి, నింబ వృక్షము ఛాయలలో ఫకీరు వేషపు ధారణలు. కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవు ఉపయోగించి జలములను. అచ్చెరువొందను ఆ గ్రామం చూసి ఇంతైన ఆ దృశ్యం. బాయిజ చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచి తిని, నిన్నే నిత్యము కొలిచి తిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీశ దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ దుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీల మహాత్మ్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. భక్త భీమాజీకి క్షయ రోగం నశించే అతని సహనం ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. టాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దామోకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిను మేఘా తెలుసుకుని అతని బాధ, దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టర్కు నీవు రామునిగా, బల్వంతకు శ్రీదత్తునిగా, నిమోను కరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గణోకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన సాయి. రేయి పగలు నీ జానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి.
అందరిలో నా నీ రూపం, నీ మహిమా అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఒసగుమయా మాకు జ్ఞానం. సృష్టికి నీవే మయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడు. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి. భేద భావమును మానండి, సాయి మన సద్గురువండి. వందనమయ్య పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములను కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము నరి చేర్చోయి. నా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.